దెందులూరు నియోజకవర్గంలోని నడిపెల్లి గ్రామ పంచాయతీలో అక్రమాలు జరుగుతున్నప్పటికీ అధికారులు, జిల్లా ఉన్నతాధికారులు పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. పంచాయతీలో జరిగిన అక్రమాలపై విచారణకు డిఎల్పిఓ కేపీ చంద్రశేఖర్ వస్తున్నారని తెలిసి గ్రామస్తులు కొందరు గో బ్యాక్ డిఎల్పిఓ అంటూ నినాదాలు చేశారు. గ్రామానికి చెందిన సురేష్ గోపాలరావులు డిఎల్పిఓ కేపీ చంద్రశేఖరరావుని కలిసి అక్రమాలపై వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు విలేకరులతో మాట్లాడుతూ గ్రామంలో ఇసుక సీనరేజీపై లక్షల రూపాయలు వసూలు చేసినప్పటికీ పంచాయతీకి జమ కట్టలేదని ఆరోపిస్తున్నారు. అదేవిధంగా గ్రామంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో అవినీతి అక్రమాలు జరిగాయని దీనిపై రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు, జిల్లా కలెక్టర్కు, జిల్లా పంచాయతీ అధికారులకు చాలాసార్లు ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా పంచాయతీలో జరిగిన అక్రమాలపై విచారణ జరిపి బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మీరు ఎలా క్లోజ్ చేసేస్తారండి ఆ విషయాన్ని?
క్లోజ్ అంటే నేను ముగించలే, పిటిషన్ అయితే రన్నింగ్లోనే ఉంది. యాక్షన్ పంపించాము.
మాకు కలెక్టర్ ఆఫీస్ నుంచి
మాకు మా మేము తీసుకున్న దాంట్లో క్లియర్గా మీరు ఎండార్స్మెంట్ క్లోజ్ చేసేసినట్టు ఉంది.
మాకు కలెక్టర్ ఆఫీస్ నుంచి వెంకటేశ్వర గారిని ఫోన్ చేశారు చేశారండి. సార్, మీరు ఏదైతే కంప్లైంట్ పెట్టారో అది క్లోజ్ అయ్యింది, మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారా, మీ పరిష్కారం జరిగిందా లేదా, మీరు సంతోషంగా ఉన్నారా లేదా?
సార్, మీరు క్లోజ్ చేసేసిన ఫైల్ తీసుకొచ్చి మీ ముందే పెట్టమని పెట్టండి.
ఎందుకంటే
కానీ నివేదిక సమర్పించడమైనది. It is convenient.
నివేదిక నివేదిక సమర్పించాము.
నివేదిక సమర్పించడమైనది అని
అది మేము లేకుండా ఎలా సమర్పించారు సార్ అని అడుగుతున్నాం.
Without my consent how it is possible?
మా సమక్షం
Correct కాదు కదా.
మేము లేకుండా ఎలా నివేదిక ఇస్తారు?
కూర్చోండి, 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 కూర్చోండి.
No, no, we are standing here, no problem.
ఇప్పుడు పిటిషనర్ మేము లేకుండా మీరు అది ఎలా నివేదిక సమర్పించారని మేము క్వశ్చన్ చేస్తున్నాం.
దాని మీద ఆ రోజు నేను ఎంక్వైరీకి వచ్చాను. ఆ రోజు చంద్రబాబు గారు రాలేదు.
వచ్చేది సార్, పిటిషనర్గా మమ్మల్ని పిలవాలి కదా సార్, మా సమక్షంలో కదా మీరు విచారణ చేయాలి.
అది right or wrong anything.
Yes, in presence of me.
So మీ విచారణ మేము వ్యతిరేకిస్తాం. మీడియా మిత్రులకి నమస్కారం అండి. నా పేరు సురేష్, నడిపల్లి గ్రామం, పెదవేగి మండలం, ఏలూరు జిల్లా. నడిపల్లి గ్రామంలో గత మూడు సంవత్సరాలుగా అనేక విధమైనటువంటి నిధులు దుర్వినియోగమైనవి. మెయిన్గా ఎస్సీ కాలనీలో సీసీ డ్రైన్లో అక్రమాలు జరిగినాయి. అలానే జగనన్న కాలనీలకి ఉచిత ఇసుకలో పంచాయతీ తరపున ట్రాక్టర్గా మూడు వందల చొప్పున పదహారు నెలలు సేనరేజ్ వసూలు చేశారు. సుమారు ముప్పై లక్షలు సేనరేజ్ వసూలు చేశారు. ఆ ముప్పై లక్షల్లో కనీసం మూడు లక్షలు కూడా పంచాయతీ అకౌంట్లో జమ చేయలేదు. దాని మీద మేము గత మూడు సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నాం. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి పీజీఆర్ఎస్లో కంప్లైంట్లు ఇస్తూనే ఉన్నాము.
ప్రతి అధికారి దగ్గరికి వెళ్ళి మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కలెక్టర్ గారికి అది కంప్లైంట్లు ఇస్తూనే ఉన్నాము. గత ప్రభుత్వ అండదండలతో ఆ కంప్లైంట్లు మేము కాగితాలకే ఉన్నాయే తప్ప దానికి పరిష్కారం అయితే జరగలేదు. ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాతగా కూడా మనకు ఆ కొత్తగా వచ్చిన కలెక్టర్ గారి దగ్గర కూడా ఇదే విషయం మీద పదిసార్లు కలెక్టర్ గారిని కలవడం అయింది. అలానే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి వెళ్ళి అక్కడ ప్రజావాణిలో ఎమ్మెల్యే గారి చేత డిపిఓ గారికి ఫోన్ చేయించడం అయింది. నేను ఫోన్ ఇన్ కాల్ ప్రోగ్రాంలో డిపిఓ గారితో నడిపల్లి గ్రామం, పెదవేగి మండలం, ఏలూరు జిల్లా, సో అండ్ సో నా పేరని చెప్పి ఇదే విషయం మీద మాట్లాడడం జరిగింది. అలానే ప్రజా దర్బారు పెదవేగి మండలం ఎంఆర్ఓ ఆఫీస్లో గౌరవ చింతమనేని ప్రభాకర్ గారికి ఇదే విషయం మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అనేక పర్యాయాలు ఇదే కంప్లైంట్ మీద గత మూడు సంవత్సరాల నుండి తిరుగుతున్నా సరే అధికారులు వాళ్ళ యొక్క పంచాయతీ నుండి వచ్చే వాళ్ళ యొక్క డబ్బులను ఆశించి తప్పుడు నివేదికలు సమర్పించి పిటిషనర్ అయినటువంటి మా సమక్షంలో విచారణ జరగాల్సింది మేము లేకుండానే ఎవరో హైట్ పర్సన్ ఫోటో పెట్టేసి విచారణ క్లోజ్ అయిపోయిందని చెప్పేసి ఆ నివేదికను సమర్పించడం ఎంతవరకు న్యాయం? మళ్ళీ అదే అధికారి ఈరోజు మళ్ళీ విచారణ చేయడానికి రావడం అది ఎంతవరకు కరెక్టు? మాకు ఈ అధికారి మీద నమ్మకం లేదు. ఒకసారి మేము ఆ మేము పిటిషనర్గా మేము లేకుండానే ఆ విచారణ క్లోజ్ చేసేసిన అధికారి మళ్ళీ ఈ రోజు వచ్చి విచారణ చేయడం మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము.
న్యాయం జరగలేదు.
మాకు న్యాయం జరగదని మేము భ్రమపడుతున్నాము.
దీని జ్యుడిషియల్ ఎంక్వైరీ జ్యుడిషియల్.
దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ కానీ అలానే జేసీ స్థాయి అధికారి కానీ విచారణ చేయాలని మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేస్తున్నాం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.